Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఇక కాంచన మనసు మార్చాలని చూస్తుంది. ఇక కాంచనతో, చూడ అత్త, బావ ఈరోజు దీప కోసం మమ్మల్ని కాదనుకున్నాడు, కానీ రేపు నిన్ను కూడా కాదనుకునే అవకాశం ఉంది అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న సుమిత్ర, జ్యోత్స్న ఏంటా మాటలు అని అంటుంది. పారిజాతం తప్పేమనంది, నా మనవరాలు కరెక్ట్గానే చెప్పిందిగా సుమిత్ర. ఈరోజు వాడు మనల్ని దీప కోసం కాదనుకున్నాడు, రేపు కాంచన కూడా కాదనుకున్న నమ్మకం ఎవరికుంది అని వెనకాలనే ఇక కాంచన, నన్ను నిశ్చితార్థానికి పిలిపించారా లేకంటే మీరు నా కోడల మీద చాడీలు చెప్పడానికి పిలిచారా అని అనగానే ఇక జ్యోత్స్న, అత్త నువ్వెప్పుడు కూడా ఈ ఇంటి ఆడపడుచువి, అలాగే నేను ఈ తరం ఆడపడుచుని. ఈ ఇంట్లో నీ మీద ఎంత ప్రేమ అభిమానం ఉంటుందో నా మీద కూడా మీ అందరికీ అంతే ప్రేమ అభిమానం ఉండాలి. నా నిశ్చితార్థంలో నువ్వు నా పక్కన ఉండాలి, నన్ను ఆశీర్వదించాలి. అందుకే అత్త నిన్ను ఇక్కడికి రమ్మని చెప్పింది, అందుకే బావని దీపని కూడా క్యాటరింగ్ పేరుతో ఇక్కడికి రప్పించింది అని చెప్పి జ్యోత్స్న అంటుంది. ఇక కాంచన, నాకు చాలా సంతోషంగా ఉంది, నీ నిశ్చితార్థానికైనా నేను ఈ ఇంటికి వచ్చినందుకు. ఆలస్యమవుతుంది, అక్కడ పంతులు గారు జ్యోత్స్నని కిందికి తీసుకురమ్మన్నారు, వెళ్దామా అని చెప్పి పారిజాతం అంటుంది. సరే గ్రాని అని చెప్పి పారిజాతం అలాగే కాంచన ఇక సుమిత్ర అందరూ కూడా ఇక కిందకైతే వచ్చేస్తారు. కిందకి రాగానే ఇక జ్యోత్స్నని చూసి గౌతమ్, వావ్ జ్యోత్స్న చాలా బ్యూటిఫుల్గా ఉన్నావు అని చెప్పేసి ఇక సైగైతే చేస్తాడు. జ్యోత్స్న సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. ఇక పంతులు గారు, అమ్మాయి అబ్బాయి వచ్చేశారు, ఇక మీరు చేయాల్సింది చేయండి అని వెనకాలనే బాబు ఇద్దరు పీటల మీద కూర్చోండి అంటూ ఇక కింద కూర్చోపెట్టి మంత్రాలైతే చదువుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న శివనారాయణ అయితే వాళ్ళిద్దరి ఎంగేజ్మెంట్ జరగడంతో చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న శ్రీధర్ అయితే, ఈ ఎంగేజ్మెంట్ని ఎలా అయినా సరే నాకు అనుకూలంగా మార్చుకోవాలి అనుకున్నాను, కానీ ఛాన్స్ లేకుండా చేస్తున్నారే అందరూ కలిసి. నా మేనకోడలు నా కోడలు అవుతుంది అనుకున్నాను, బంగారం లాంటి నా మేనకోడలు కార్తీక్కి పెళ్ళం అయితే ఈ కోట్ల ఆస్తి నా సొంతం అయ్యేది. అంతా మిస్ చేశాడు వీడు. ఆ దీపే కనుక వీళ్ళ లైఫ్లోకి రాకపోయింటే ఈ పాటికి నా మేనకోడలు నా కోడలైపోయేది. ఈ శివనారాయణ తల మీద ఎక్కి శివతాండవం నేను చేసేవాణ్ణి అని శ్రీధర్ అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ వచ్చిన గెస్టులందరికీ కూడా ఇక కూల్ డ్రింక్స్ అలాగే జ్యూస్నని ఇస్తూ ఉంటారు. ఇంతలోకి పారిజాతం, ఈ దీపకి ఇలా కాదు నా స్టైల్లో ఇవ్వాలి వార్నింగ్ అని చెప్పేసి బయటకైతే వస్తుంది. ఇక దీప అలాగే కార్తీక్ దగ్గరుండి అందరికీ జ్యూస్లని అలాగే కూల్ డ్రింక్స్ని సర్వ్ చేస్తూ ఉంటే ఇక పారిజాతం, బాగుంది మిమ్మల్ని పిలిచింది ఈ పని చేయడానికేనా అని వెనకాలనే ఇక కార్తీక్, ఏ పారు నిన్ను కూడా తిప్పమంటావే ఏంటి, దానికైతే మేము కాంట్రాక్ట్ తీసుకోలేదు అని అంటాడు. నీకు ఈ మధ్య బాగా సెట్టర్లు ఎక్కువయ్యాయిరా, నీ దగ్గర నుంచి వచ్చినవే అని కార్తీక్ అంటాడు. ఇక పారిజాతం, దీపా ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ?
గెస్ట్లకి కూల్ డ్రింక్స్ అలాగే జ్యూస్ ఇస్తున్నాం అని అంటూ ఉంటే మరి లోపల ఉన్న పెళ్లి కొడుకు చుట్టాలకి ఎవరిస్తారు అంటే అది ఏంటి, ఇక్కడికి వచ్చాక కూడా ఇంకా పౌరుషం తొక్క తోటకూర అంటూ ఈ బయటే నిలబడతారా ఏంటి? లోపలున్న వాళ్ళకి కూడా కూల్ డ్రింక్లు జ్యూస్లు ఇవ్వండి, వెళ్ళండి అని చెప్పేసి పారిజాతం అయితే అంటుంది. ఇక పారిజాతం అలా చెప్పడంతో దీప అలాగే కార్తీక్ ఇక కూల్ డ్రింక్స్ అన్నింటినీ తీసుకొని అలాగే ఇవ్వమని ఇక తన మనుషులకైతే చెప్తాడు. ఇక వాళ్ళు సార్ బయట కొంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేసి లోపల వాళ్ళకి ఇస్తాం అని అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు నేను ఖాళీగానే ఉన్నాను కదా, నేను తీసుకెళ్తాను. దీప వాళ్ళు మామూలుగానే మనల్ని అవమానించరు, ఇప్పుడు ఇలాంటి పనులు చేస్తే నిన్ను ఇంకా అవమానిస్తారు, వద్దు దీప అని అంటూ ఉంటే ఇక దీప పర్లేదు కార్తీక్ బాబు ఇది మన పని అని చెప్పేసి దీప అయితే ఇక కూల్ డ్రింక్లు జ్యూస్ని తీసుకొని లోపలికైతే వెళ్తుంది. ఇక ఇంతలోకి అక్కడే ఉన్న పారిజాతం అయితే ఇక నేను చెప్తాను నీ పని అని మనసులో అయితే అనుకుంటుంది. ఇంతలోకి అప్పుడే గౌతమ్ తన షర్ట్ పైన పసుపు పట్టడంతో పసుపు పడిందే అని అంటాడు. పసుపు పడితే శుభమే బాబు, కంగారు పడాల్సిన అవసరం లేదు, లోపలికి వెళ్ళి క్లీన్ చేసుకో అని వెనకాలనే ఇక పారిజాతం అదిగో ఆ పక్కనే ఉంది మా గది, అందులోకి వెళ్ళి క్లీన్ చేసుకో అని వెనకాలనే గౌతమ్ ఇక పక్క గదిలోకి అయితే వెళ్తాడు. ఇంతలోకి దీప అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా జ్యూస్ని ఇస్తూ ఉంటుంది. ఇక అలా జ్యూస్ ఇస్తూ ఉంటే సుమిత్రకి చాలా బాధగా అనిపిస్తుంది, కాంచనకు కూడా బాధగా అనిపిస్తుంది. ఇక శ్రీధర్ అలా చూస్తూ ఉంటాడు. ఇంతలోకి దీప అందరికీ జ్యూస్ సర్వ్ చేస్తూ ఉంటే ఇక పారిజాతం అయితే సరిగ్గా చూసి అందరికీ ఇవ్వు అని అంటూ ఉంటే ఇక తీసుకోండమ్మా తీసుకోండి అని అంటుంది. ఇంతలోకి ఆ గెస్టులందరూ కూడా చాలా మంచి వాళ్ళకే క్యాటరింగ్ ఇచ్చారు, ఈ అమ్మాయి పనమ్మాయా, మీ ఇంట్లో పనమ్మాయా అని అంటారు. ఒక్కసారిగా ఆ మాట విన్న కార్తీక్ కాంచనకైతే కోపం వస్తుంది. ఇక కార్తీక్, చూడండి తను మా పనమ్మాయి కాదు, తను నా భార్య, ఈ క్యాటరింగ్ మాకే వచ్చింది, ఈ క్యాటరింగ్ సప్లై చేస్తుంది మేమే, అందుకనే తను సర్వ్ చేస్తుంది అని వెనకాలనే ఇక వెంటనే తను మీ మనవడు కార్తీక్ అనుకుంటా కదా అని వెనకాలనే ఇక శ్రీధర్, అవును వాడు నా కొడుకు, ఈ శివనారాయణ మనవడే, మరి అదేంటి వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారు, అలాగే ఇలా సింపుల్గా ఉన్నారేంటి, ఎందుకంటే వాళ్ళకి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు ఈ శివనారాయణ అని శ్రీధర్ అంటూ ఉంటే ఇక వెంటనే కార్తీక్, నువ్వు ఆపుతావా, చూడండి మాకు సింపుల్గా ఉండడం ఇష్టం, అయితే సింపుల్గా ఉన్నంత మాత్రాన మనుషులు కాకుండా పోరు కదా, నా భార్య వ్యక్తిత్వం కలది, తను అనుకున్న పని చేయడం కోసం ఇలాంటి పనులు చేయడానికి కూడా ఏమాత్రం మొహమాట పడదు అని కార్తీక్ అయితే దీపని చాలా సపోర్ట్ చేస్తూ మాట్లాడతాడు. ఇక శివనారాయణకి కోపం వస్తుంది. ఇంతలోకి సుమిత్ర, సరే సరే ఆలస్యం అవుతుంది, దీపా నువ్వు వచ్చిన పనైంది కదా ఇక వెళ్ళు అని కోపంగా అంటుంది. ఇక దీప చేసేదేమీ లేక బాధపడుతూ బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి దీప బయటకు వెళ్ళగానే అప్పుడే గౌతమ్ అయితే వస్తాడు. ఇక వచ్చి గౌతమ్ అయితే కూర్చుంటాడు. కూర్చోగాలే ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్కి నిశ్చితార్థం ఉంగరాలు ఇచ్చి ఇక రింగులు అయితే మార్చుకోమని చెప్తారు. ఇక కార్తీక్ నిశ్చితార్థం జరిగిపోతున్నట్టుంది అని చెప్పి దీపతో అంటాడు. కార్తీక్ బాబు త్వరగా ఈ నిశ్చితార్థం అయిపోతే ఈలకి భోజనం అయిపోయాక మనం త్వరగా వెళ్ళొచ్చు. అవును దీప, నాకు కూడా అలాగే ఉంది అని అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు దీప నీకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్టే. ఇక్కడ నీకే కాదు నాకు కూడా నిమిషం కూడా ఉండబుద్ధి అవ్వట్లేదు. జ్యోత్స్న నిశ్చితార్థం జరగదేమోనని భయపడ్డాను, కానీ ఫైనల్గా జ్యోత్స్న నిశ్చితార్థం అయితే అయింది, చాలా సంతోషంగా ఉంది అని కార్తీక్ అయితే అంటాడు. ఇక ఇంతలోకి అందరూ భోజనాల దగ్గరికి వస్తారు. ఇక దీప కార్తీక్ దగ్గరుండి అందరికీ క్యాటరింగ్ చేస్తూ అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంటారు. ఇక ఇంతలోకి జ్యోత్స్న అలాగే గౌతమ్ కూడా బయటికి వస్తారు. రాగానే శివన్నారాయణ, మీరెందుకమ్మా బయటికి రావడం, పని వాళ్ళతో మేమే భోజనాన్ని లోపలికి పంపిస్తాం అని వెనకాలనే, తాతయ్య పర్వాలేదు మీ అందరితో కలిసి తింటే మాకు కూడా హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇక అందరూ కూడా బయటకైతే వస్తారు. ఇక ఇంతలోకి కార్తీక్ అలా క్యాటరింగ్ చేస్తూ ఉంటే గౌతమ్ కార్తీక్ దగ్గరికి వచ్చి, హాయ్ కార్తీక్, ఏంటి జ్యోత్స్నని పెళ్లి చేసుకుంటే నువ్వు నా పొజిషన్లో ఉండేవాడివి, కానీ నిన్ను ఈ పొజిషన్లో చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అయినా అంత అందమైన ఆ అమ్మాయిని ఎలా మిస్ చేసుకోవాలనిపించింది నీకు అని వెనకాలనే ఇక కార్తీక్, నీకు ఆ అందం మాత్రమే కనిపిస్తుంది, దాని వెనుక ఉన్న కుట్ర పగ ద్వేషం చూస్తే భయపడి పారిపోతావు అని మనసులో అనుకుంటాడు. ఇక గౌతమ్ అయితే, అఫ్కోర్స్ నువ్వు జ్యోత్స్నని పెళ్లి చేసుకోకపోవడం వల్లే కదా నాకు అంత బ్యూటిఫుల్ గర్ల్ వైఫ్గా వచ్చింది అంటూ గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దీప అలాగే కార్తీక్ అయితే క్యాటరింగ్ చేస్తూ అందరికీ వంటకాలు వడ్డిస్తూ ఉంటారు. ఇక పారిజాతం, ఏంటే ఎక్కడున్నావేంటి, అక్కడ నా మనవడు మనవరాలు భోంచేస్తున్నారు, వాళ్ళకేం కావాలో చూసుకోవా అని చెప్పి దీపని అంటుంది. ఇక దీప సాంబారు అలాగే పికిల్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి జ్యోత్స్నకి వడ్డించబోతూ అక్కడే ఉన్న గౌతమ్ని చూస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ని చూసి షాక్ అయిపోతుంది. చేతిలో ఉన్న ఇక వంటకాల్ని కింద పడేసి ఒక్కసారిగా గౌతమ్ షార్ట్ పట్టుకొని ఇక పైకెత్తి ఇక గౌతమ్ చంప పగలగొట్టబోతూ ఉంటే అప్పుడే సుమిత్ర దీపని ఆపుతుంది. దీప ఏం చేస్తున్నావు నువ్వు అని వెనకాలనే, సుమిత్రమ్మ నన్ను ఆపద్దు, ఈ వెధవని నాలుగు తన్నాలి, వీడికి అప్పుడే బుద్ధొస్తుంది అని వెనకాలనే ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం అందరూ కూడా, ఏ దీప ఏమైనా పిచ్చి పట్టిందా నీకు, ఏం చేస్తున్నావు నువ్వు అని వెనకాలనే ఇక పారిజాతం, ఏముంది దీనికి ఏదైనా ఫంక్షన్ జరిగితే ప్రశాంతంగా ఉండడం ఇష్టం ఉండదు కదా, ఏదో ఒక గొడవ చేయాల్సిందే కదా, ఎంగేజ్మెంట్ అయిపోయిందిగా అందుకే భోజనాల దగ్గర గొడవ చేస్తున్నట్టుంది అని వెనకాలనే ఇక కార్తీక్, దీప ఏమైంది? కార్తీక్ బాబు వీడు మంచివాడు కాదు కార్తీక్ బాబు, నేను మీకు చెప్పాను కదా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తాడు, అలాగే ఒక అమ్మాయి కడుపుకి కారణమయ్యి ఆ డబ్బుతో ఆ బిడ్డని అలాగే వాళ్ళ పరువుని కొనాలని చూశాడని వీడే ఆ ఎదవ. ఈరోజు వీడు నా చేతిలో చచ్చాడే, నువ్వప్పుడు నా నుంచి తప్పించుకున్నావురా, కానీ ఈరోజు నన్ను నా చేతిలోంచి తప్పించుకోలేవు అని వెనకాలనే ఇక సుమిత్ర ఒక్కసారిగా దీప చంప పగలగొడుతుంది. దాంతో దీప అలాగే కార్తీక్ కాంచన షాక్ అయిపోతారు. ఇక దీప సుమిత్రమ్మ అని వెనకాలనే, నోర్మయ్, చూడు, తనెవరనుకుంటున్నావు? కాబోయే అల్లుడు. నా అల్లుడిని పట్టుకొని పిచ్చి పిచ్చిగా వాగుతూ నువ్విలా చేయి చేసుకుంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? చంపేస్తాను అని అంటుంది. ఒక్కసారిగా దీప, సుమిత్రమ్మ ఏమంటున్నారు మీరు? జ్యోత్స్న నిశ్చితార్థం చేసుకుంది వీణ్ణా అని వెనకాలనే ఇక కార్తీక్ అవును దీప అని అంటాడు. దాంతో ఒక్కసారిగా దీప, కార్తీక్ బాబు నేను చెప్పేది నిజం, వీడు మంచివాడు కాదు, వీడికిచ్చి పెళ్లి చేస్తే జ్యోత్స్న జీవితం నాశనం అవుతుంది. తాతయ్య గారు నేను చెప్పేది వినండి, నిజంగానే వీడు మంచివాడు కాదు అని వెనకాలనే ఇక పారిజాతం, మొదలు పెట్టావా మా మహాతల్లి, ఇప్పుడు శుభమా అంటూ శుభకార్యం చేసుకుంటే ఇలా నీ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావా అని వెనకాలనే గౌతమ్ పేరెంట్స్ ఒక్కసారిగా పైకి లేచి, ఏంటిది, తను క్యాటరింగ్ సర్వ్ చేయడానికి వచ్చింది అన్నారు, తర్వాత తను నా మనవడు పెళ్లి చేసుకున్న వైఫ్ అన్నారు, ఇప్పుడేమో మా బాబు మీద ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్తుంది, ఇలాంటి వాళ్ళతో మేము బియ్యం అందుకుంటున్నామా అని మాకే షేమ్గా అనిపిస్తుంది అని వెనకాలనే ఇక దశరథ, చూడండి అన్నయ్య గారు, దయచేసి ఈ విషయంలో మీరు ఏమీ అనుకోవద్దు, తనేదో పిచ్చి పిచ్చిగా వాగుతుంది, తన మాటలు మేము వినం అని అంటూ ఉంటే ఇక దీప, అయ్యో నేను చెప్తుంది నిజం, వీడు మంచివాడు కాదు అని అంటూ ఉంటే ఇక గౌతమ్, స్టాప్ it, నేను జ్యోత్స్నని కాలేజ్ డేస్ నుంచి లవ్ చేస్తున్నాను, తను నా క్లాస్మేట్, తనకి నేనంటే ఏంటో క్లియర్గా తెలుసు, అలాగే ఇప్పుడు కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక పారిజాతం, నీకు అర్థం కాకపోవచ్చు బాబు, కానీ దీని బుద్ధి తెలిసిన మా అందరికీ కూడా దీని గురించి బాగా తెలుసు అని అంటూ ఉంటే పక్కన ఉన్న శివనారాయణ అయితే, ఆపుతావా ఇంకా? ఈ కుటుంబం జ్యోత్స్న పెళ్లితోనైనా కలవాలని జ్యోత్స్న పట్టుపట్టింది కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను, కానీ నువ్వు వచ్చి నా మనవడి మీద ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు చెప్తే ఊరుకుంటాననుకుంటున్నావా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, తాతయ్య గారు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఇక కార్తీక్, శివనారాయణ గారు నోరు ముయ్యరా, పెళ్ళాం ఏమంటే దానికి తల ఊపుతూ అన్నీ అడ్డమైన పనులన్నీ చేస్తూ ఈ స్థాయికి తెచ్చింది, ఇది సరిపోనట్టు కొత్త అబద్ధాలు మాట్లాడుతున్నారా అని వెనకాలనే ఇక జ్యోత్స్న, దీపా నా మీద ఎందుకింత పగపట్టావు? బావని పెళ్లి చేసుకుందాం అనుకుంటే బావని లాక్కున్నావు, ఇది సరిపోనట్టు తాత వాళ్ళకి ఆ మమ్మీ డాడీకి నచ్చిన గౌతమ్ని పెళ్లి చేసుకుందామంటే ఇప్పుడు ఇలాంటి అబద్ధాలు చెప్తున్నావు, ఏంటి దీపా ఇది అని వెనకాలనే ఇక దీప, జ్యోత్స్న నేను చెప్పేది నిజం జ్యోత్స్న అని అంటుంది. ఇక సుమిత్ర, ఆపుతావా దీపా, ఇక ఒక్క మాట నువ్వు గౌతమ్ గురించి తప్పుగా మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలీదు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటే ఇక కార్తీక్, దీపా చాలు, జరిగిన గొడవ చాలు, ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని చెప్పేసి ఇక గౌతమ్ని చూస్తూ దీప అలాగే ఇక అందరూ కూడా వెళ్ళిపోతూ ఉంటే ఇక సుమిత్ర, చూడు దీప, అప్పుడు కూడా నా కూతురు తప్పు చేసిందని నా కూతుర్ని అందరి ముందు కొట్టావు, సాక్ష్యాలు అడిగితే మర్చిపోండి దాని గురించి అన్నావు, ఇప్పుడు నా అల్లుడు తప్పు చేశాడు అంటున్నావు, దాని దగ్గర నీకు సాక్ష్యం ఉందా?
అమ్మా అది లేదు, లేకుండా పిచ్చి పిచ్చిగా వాగితే ఇలాగే ఉంటుంది అని అంటుంది. ఇక కాంచన అలాగే కార్తీక్ దీప అందరూ అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక జ్యోత్స్న, దీప నేను కోరుకుంది కూడా ఇదే, నిన్ను క్యాటరింగ్కి పిలిచింది కూడా దీనికోసమే, ఇప్పుడు కదా అసలు కథ మొదలవుతుంది అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక దశరథ, సుమిత్ర అలాగే శివనారాయణ గౌతమ్ వాళ్ళ ఫ్యామిలీకి సారీ చెప్పి ఇక గౌతమ్ని వెళ్ళమని అంటారు. ఇక Gautam hi bye Jyotsna, bye uncle, bye తాత అంటూ అందరికీ బాయ్ చెప్పి ఇక కారెక్కుతాడు. ఇక గౌతమ్ మనసులో టైంకి అందరూ నన్ను నమ్మారు కాబట్టి సరిపోయింది, లేదంటే ఆ వంట మనిషి నిజంగానే నేను చెడ్డవాడని ప్రూవ్ చేసేది, అప్పుడు జ్యోత్స్న నాకు దక్కేది కాదు. ఈ విషయంలో నేను ఏదో ఒకటి చేసి ఈ దీప కథకి మునుపుని స్టాప్ పెట్టాలి అని గౌతమ్ అయితే అనుకుంటాడు. ఇక గౌతమ్ వాళ్ళ పేరెంట్స్, ఏంట్రా ఇది, నీ గురించి వాళ్ళకి తెలిసే అవకాశం లేదన్నాడు, కానీ ఏంటి ఆ అమ్మాయి వచ్చి నీ గురించి అంత చెప్పింది, నీ గురించి కొంచెం నిజం వాళ్ళకి తెలిసినా ఏమవుతుందో తెలుసుగా. డాడ్ నాకంతా తెలుసు, మీరేమీ భయపడద్దు, దీని నుంచి ఎలా బయటపడాలో నాకు తెలుసు, దీన్ని ఎలా కవర్ చేయాలో కూడా నాకు తెలుసు, నేను చూసుకుంటాను అని చెప్పి గౌతమ్ అయితే అంటాడు. ఇంకా ఒక పక్కన కాంచన అయితే, ఏంటి దీపా ఇది, మా వదిన అలాగే మా పిన్ని, మా నాన్న, మా తాత చెప్పినవన్నీ కూడా నిజమేనా? నువ్వు జ్యోత్స్న మీద కక్ష కడుతున్నావా, అందుకే ఇలా చేస్తున్నావా అని వెనకాలనే ఇక కార్తీక్ దీప షాక్ అవుతారు. ఇక కాంచన, ఏమో దీప నాకెందుకో అనుమానంగా ఉంది, నిజంగానే నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావేమో అని వెనకాలనే ఇక కార్తీక్, మమ్మీ దీప గురించి తెలిసిన నువ్వే ఇలా మాట్లాడుతున్నావా? నీ కోడల్ని అందరికంటే ఎక్కువ నువ్వే నమ్మేదానివి, అలాంటిది నువ్వే ఈరోజు ఇలా మాట్లాడుతున్నావా అని వెనకాలనే ఇక ఒక్కసారిగా అనసూయ, చెల్లమ్మ నాకంటే దీప గురించి నీకే బాగా తెలుసు అని అంటూ ఉంటే, ఏమో ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో కూడా నాకు అర్థం కావట్లేదు అంటూ కాంచనైతే కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, దీప బాధపడుతున్నావా? కార్తీక్ బాబు, అమ్మ కాంచనమ్మ గారు అన్నందుకో సుమిత్రమ్మ కొట్టిందనో తాతయ్య కోపడ్డానో నాకే బాధ లేదు, కానీ నేను చెప్తుంది అక్షరాల నిజం. ఆ గౌతమ్ నిజంగా మంచివాడు కాదు కార్తీక్ బాబు, వాడు ఆడపిల్ల జీవితాలతో ఆటలాడుకునేవాడు, ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేవాడు. నేను చెప్పేది అక్షరాల నిజం కార్తీక్ బాబు, నా మాట వినండి కార్తీక్ బాబు అని అంటుంది. ఇక కార్తీక్, దీపా నువ్వు చెప్పింది నేను నమ్ముతున్నాను, కానీ వాళ్ళకి సాక్ష్యం కావాలి, మన మాటలు వాళ్ళని నమ్మించలేవు, అందుకే ఆ సాక్ష్యం దొరికే వరకు నిన్నెవరూ నమ్మరు. సంపాదిస్తాను కార్తీక్ బాబు, ఆ గౌతమ్ చెడ్డవాడని ఖచ్చితంగా సాక్ష్యాన్ని సంపాదించి అందరికీ నిజం తెలిసేలా చేస్తాను, జ్యోత్స్న జీవితాన్ని కాపాడుతాను అని దీప అయితే అంటుంది. ఇంకా ఒక పక్కన అనసూయ, దీప ఎందుకే నీకు సంబంధం లేని వాళ్ళు, నీ మీద కోపంతో ఉన్న వాళ్ళ కోసం నువ్వు నీ వాళ్ళ ముందు చెడవటం వదిలేవే. లేదు అత్తయ్య, నన్ను జ్యోత్స్న అసహించుకున్న ఆ కుటుంబం నన్ను వ్యతిరేకించిన ఆడపిల్లకి అన్యాయం జరిగితే మాత్రం చూస్తూ ఊరుకోను అని చెప్పి ఇక దీప అయితే అంటూ ఉంటే కాంచన ఆ మాటల్ని వింటుంది. నిజంగానే దీప చెప్పిన దాంట్లో నిజముందా? నిజంగానే జ్యోత్స్న పెళ్లి చేసుకోబోయేవాడు మంచివాడు కాదా అని కాంచన అయితే అనుకుంటుంది. అలా తెలిస్తే అన్నయ్య వదిన ఎందుకు వాడికిచ్చి పెళ్లి చేస్తారు? ఎవరి నమ్మాలో అర్థం కావట్లేదే అని కాంచన అయితే అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక శివనారాయణ కోపంగా ఉంటాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర నాన్న అని వెనకాలనే, చాలు ఇప్పటి వరకు మీరు ఆ కాంచన కుటుంబం మీన్ని దీపని ఇక్కడ కుటుంబానికి కలపాలని ఆలోచనలన్నీ మానుకోండి. చాలా కరెక్ట్గా చెప్పారండి. నువ్వు ఆపుతావా? చూడు దశరథ, నిన్న ఆ కుటుంబం మంచిది కాబట్టి సంబంధం తెంచుకోకుండా మనతో కలుసున్నారు. నిశ్చితార్థం అయ్యాక ఇలాంటి గొడవైనా అయితే ఎవరైనా ఊరుకుంటారా? గౌతమ్ మంచివాడు కాబట్టి దీన్ని వదిలేశాడు. ఇక ఇలాంటి గొడవలు జరగకూడదంటే ఆ కుటుంబం పెళ్లికి ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడికి రాకూడదు. అలాగే 2 రోజుల్లో మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు కదా, అదే ముహూర్తానికి జ్యోత్స్నకి గౌతమ్కి పెళ్లి చేద్దామని వాళ్ళ అమ్మా నాన్న ఫోన్ చేసి చెప్పారు. ఆ ముహూర్తాన్ని ఖాయం చేశాను. చాలా మంచి వార్త చెప్పారు మావయ్య. చూడండి, మంచి వార్త చెప్పడం కాదు, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దీప ఆ కాంచన కానీ ఈ ఇంటికి గుమ్మానికి రావటానికి వీల్లేదు అని శివనారాయణ అంటాడు. ఇక దశరథ అలాగే సుమిత్ర కూడా సరే నాన్న అని అంటారు. ఇంకా ఒక పక్కన దీప అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గౌతమ్ని పట్టుకోవాలి, ఎలా వాడింటికి వెళ్తే వాడు దొరుకుతాడు అని చెప్పేసి ఇక దీప అయితే గౌతమ్ ఇంటికి బయలుదేరుతుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే దీపేంటి రెస్టారెంట్కి వస్తానని చెప్పి ఫోన్ చేసింది, కానీ ఎంతసేపైనా రెస్టారెంట్కి రాలేదేంటి అని మనసులో అనుకుంటూ ఇక దీపకి కాల్ చేస్తాడు. ఇక దీప, కార్తీక్ బాబు నేను ఒక ముఖ్యమైన పనిలో ఉన్నాను, మళ్ళీ మీకు కాల్ చేస్తాను, త్వరగా వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేస్తుంది. దీప ముఖ్యమైన పని అంటుంది, అదేదో నాకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు? దీప గౌతమ్ మంచివాడు కాదని ఎలాగైనా సాక్ష్యం సంపాదించడానికి అక్కడికి వెళ్ళిందా ఏంటి? దీప చెప్పినట్టు వాడు మంచివాడు కాకపోతే జ్యోత్స్న జీవితం నాశనం అయిపోతుంది. అలాగే దీపకి కూడా ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంది. ఇంత గుడ్డిగా దీప అక్కడికి ఎలా వెళ్ళింది అని కార్తీక్ అయితే ఇక దీపకి ఫోన్ చేస్తాడు. కానీ దీప ఫోన్ని కార్తీక్ ఎక్కడ ఫోన్ చేస్తాడో మళ్ళీ అని కాల్ని స్విచ్ ఆఫ్ చేస్తుంది. వారితో ఒక్కసారిగా కార్తీక్ టెన్షన్ పడుతూ దీప ఎక్కడ ఉందోనని గౌతమ్ ఇంటికే వెళ్ళుండొచ్చు అని గెస్ చేసి ఇక అక్కడికైతే బయలుదేరతాడు. ఇంతలోకి దీప అయితే గౌతమ్ ఇంటి దగ్గరికి వస్తుంది. ఇక గౌతమ్ అప్పుడే ఒక అమ్మాయితో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. అప్పుడే దీప అది చూసి, ఒరే నీచుడా, నువ్వేంటో నాకు బాగా తెలుసురా, ఇప్పుడు కూడా ఇలాంటి చండాలమైన పనిచేస్తున్నావా అని వెనకాలనే ఇక గౌతమ్, ప్రీతి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ తనని పంపించేశాడు. భలే దొరికావే, ఎందుకు నా వెనకే తిరుగుతూ నేను చెడ్డవాడిని ప్రూవ్ చేయడానికి సాక్ష్యాల కోసం ఇక్కడికి వచ్చావా? కానీ నీ మట్టి బుర్రకు తెలియదనుకుంటా. నిన్ను ఎలా అయినా సరే పైకి పంపిద్దామనుకుంటే నువ్వే నా ఇంటికి వచ్చి భలే ఇరుక్కున్నావు అని వెనకాలనే దీప, ఏంట్రా నన్నేనా చేయాలనుకుంటున్నావా? అది నీ వల్ల కూడా కాదు. ఇప్పుడే ఇప్పుడే నువ్వంటే ఏంటో మీ వాళ్ళందరికీ నిరూపిస్తాను అని దీప అంటూ ఉంటే, అప్పటి వరకు నువ్వు ప్రాణాలతో ఉంటేనే కదా అంటూ వెనుకున్న ఫ్లవర్ వాస్తో ఇక దీప తలపైన కొడతాడు. ఒక్కసారిగా దీప ఒరే నిన్ను నిన్ను అని అంటూ ఉంటే అక్కడికక్కడే దీప స్పృహ కోల్పోతుంది. ఇక అప్పుడే గౌతమ్ చెప్తా నీ పని, నిన్ను బయట పడేస్తే ఏ గోళ ఉండదు అంటూ ఇక దీపని రౌడీలకి పిలిపించి తనని ఎక్కడైనా లో పడేయండి అని అనగానే సరే సార్ అంటూ ఆ రౌడీలైతే ఇక దీపని తీసుకొని బయటికి వస్తూ ఉంటే అప్పుడే కార్తీక్ సైకిల్ వేసుకొని అక్కడికైతే వస్తాడు. ఇక దీపని రౌడీలు కారు ఎక్కిస్తుంటే అప్పుడే కార్తీక్ అది చూసి వెంటనే సైకిల్ పడేసి, ఏయ్ ఎవర్రా మీరు, నా దీపని ఏం చేశారు అంటూ రౌడీల్ని చితకబాది ఇక దీపనైతే అక్కడి నుంచి దీపా దీపా అంటూ అంబులెన్స్లో దీపని హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడు. ఇక దీపని స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి కార్తీక్ అయితే తీసుకుని వెళ్తూ దీప కోసం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక డాక్టర్స్ అయితే దీపని ఇక ఐసీయూలోకి తీసుకెళ్తారు. ఇక కార్తీక్, దీప ఏమైంది నీకు, దీప కళ్ళు తెరువు అని కంగారు పడుతూ ఇక దీప గురించే బాధపడుతూ ఉంటాడు. ఇంతలోకి జ్యోత్స్న అయితే, నాకు తెలుసు గౌతమ్, నువ్వు ఎంత సాడిస్టో ఎంత బ్యాడ్ ఫెలోవో అంతా నాకు తెలుసు. నేను అడ్డు పెట్టుకుని దీపని పైకి పంపిద్దామన్న నా ప్లాన్ వర్కౌట్ అయింది బావా, ఇప్పుడు అసలు కథ మొదలైంది అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక ఒక పక్కన దీపకైతే చాలా కండిషన్ సీరియస్గా ఉందని డాక్టర్లు చెప్తారు. ఇక కార్తీక్ చాలా టెన్షన్ పడుతూ ఉంటే ఇక దీప తలకైతే కట్టుకట్టి ఇక దీపనైతే బ్రతికిస్తారు డాక్టర్స్. ఇక డాక్టర్ బయటికి రాగానే దీప అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తారు. ఇక కార్తీక్, దీప దీప నీకేం కాలేదు కదా అని వెనకాలనే కార్తీక్, బాబు నాకేం కాలేదు, కానీ ఆ గౌతమ్ మంచివాడు కాదు, వాడే నా తలపైన కొట్టాడు, నన్ను చంపాలని చూశాడు అని వెనకాలనే ఇక కార్తీక్, దీప వాడు ఇప్పటి వరకు ఎన్ని మోసాలు చేశాడో అవన్నీ కనిపెట్టడానికి నేను నీకు తోడుగా ఉన్నాను. మనమిద్దరం కలిసి వాడిని కనిపెట్టి వాడి గురించి తాతతో నిజం తెలిసేలా చేద్దాం, సరేనా దీప అని కార్తీక్ అయితే దీపకి మాట ఇస్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.